అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. సైబర్ నేరాలు. కంబోడియాలో 105 మంది భారతీయులు అరెస్టు. ఆన్లైన్ మోసాలు, డిజిటల్ మోసాలపై కంబోడియా ఉక్కుపాదం మోపుతోంది. భారత హోం మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ I4C విజ్ఞప్తి మేరకు కంబోడియా ప్రభుత్వం గత 15 రోజుల్లో దేశవ్యాప్తంగా దాడులు నిర్వహించి 3075 మందిని అరెస్టు చేసింది. అరెస్టు అయిన వారిలో 105 మంది భారతీయ పౌరులు కూడా ఉన్నారు. కంబోడియా నుండి డిజిటల్ అరెస్టుల ఆట జరుగుతోందని హోం మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖకు రహస్య సమాచారం అందినట్లు తెలుస్తోంది. కంబోడియాలోని 138 వేర్వేరు ప్రదేశాలలో ఈ దాడి జరిగింది. నకిలీ యూనిఫామ్లు. అరెస్టైన వారిలో 606 మంది మహిళలు కూడా ఉన్నారు. ఈ ఆపరేషన్లో 1028 మంది చైనీయులు, 693 మంది వియత్నామీస్, 366 మంది ఇండోనేషియన్లు, 101 మంది బంగ్లాదేశీయులు, 82 మంది థాయిలాండ్స్, 57 మంది కొరియన్లు, 81 మంది పాకిస్తానీలు, 13 మంది నేపాలీలు, 4 మంది మలేషియా పౌరులు ఉన్నారు. వీరితో పాటు Philippines, Nigeria, Myanmar, Russia, Uganda వంటి ఇతర దేశాల నుంచి ఉన్న వ్యక్తులను కూడా అరెస్టు చేశారు. ఈ ఆపరేషన్ సమయంలో పెద్ద సంఖ్యలో కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, మాదకద్రవ్యాలు, ఆయుధాలు, బుల్లెట్లు, చైనా, భారత పోలీసుల నకిలీ యూనిఫామ్లు, మాదకద్రవ్య ప్రాసెసింగ్ యంత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భాల్లో ఎక్స్టసీ పౌడర్ వంటి మాదకద్రవ్యాలు కూడా వినియోగించినట్లు గుర్తించారు. ఈ రాకెట్లో ఇంకా చాలా మందిని అరెస్టు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. నిందితులకు కంబోడియాతో పాటు ఇతర దేశాలలో సంబంధాలు ఉండవచ్చు. దీనిపై దర్యాప్తు జరుగుతోంది. అయితే కంబోడియాలో అరెస్టైన 105 మంది భారతీయులను తిరిగి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు గత నెలలో కంబోడియా అధికారులతో సమావేశం నిర్వహించారు. కంబోడియాలో పనిచేస్తున్న సైబర్ మోసాల రాకెట్ పట్ల జాగ్రత్తగా ఉండాలని భారత ప్రభుత్వం పౌరులను హెచ్చరించింది. ఈ ఆపరేషన్ జూన్ 27 నుంచి జూలై 22 వరకు జరిగింది. కంబోడియా ప్రధాని హన్ మానెట్ ఆదేశాల మేరకు ఈ దాడులు జరిగాయి. అరెస్టైన 105 మంది భారతీయుల్లో 9 మంది మహిళలు ఉన్నారు. ఈ నేరగాళ్లు నకిలీ ఉద్యోగ ఆఫర్లతో భారతీయులను మోసం చేసి బలవంతంగా సైబర్ మోసాల్లోకి లాగుతున్నారు. ఇన్వెస్ట్మెంట్ స్కామ్లు, క్రిప్టో మోసాలు, రొమాన్స్ బైటింగ్, పోలీసులుగా నటించి మోసాలు వంటివి ఈ రాకెట్లో ప్రధానమైనవి.
యునైటెడ్ నేషన్స్ అంచనా ప్రకారం కంబోడియాలో 100,000 మందికి పైగా వ్యక్తులు ఇలాంటి మోసాల బారిన పడి బానిసలుగా మారారు. ఈ రాకెట్ వెనుక చైనా ఆధారిత నేర సమూహాలు ఉన్నాయని తెలుస్తోంది. భారత ప్రభుత్వం ఈ భారతీయులను స్వదేశానికి తిరిగి తీసుకురావడానికి కంబోడియా అధికారులతో సమన్వయం చేస్తోంది. ఈ దాడుల తర్వాత స్థలాలను సీల్ చేశారు, కొందరిని కోర్టుకు పంపించారు, 17 మంది చైనీయులను డిపోర్టేషన్ కోసం సిద్ధం చేశారు. జాగ్రత్తలు సూచనలు: తెలియని ఫోన్ కాల్స్ లేదా మెసేజ్లకు స్పందించవద్దు, ముఖ్యంగా పోలీసులు లేదా బ్యాంక్ అధికారులుగా చెప్పుకునేవారికి. ఓటీపీ, బ్యాంక్ డీటెయిల్స్, పాస్వర్డ్లు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమానాస్పద లింకులు లేదా యాప్లు డౌన్లోడ్ చేయవద్దు. ఇన్వెస్ట్మెంట్ ఆఫర్లు లేదా లాటరీలు వచ్చినప్పుడు వెరిఫై చేసుకోండి. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ప్రభుత్వ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. విదేశాల్లో ఉద్యోగ ఆఫర్లు వచ్చినప్పుడు ఏజెన్సీలను వెరిఫై చేసుకోండి. నకిలీ జాబ్ ఆఫర్లకు లొంగవద్దు. డిజిటల్ అరెస్టు అనేది ఉండదు. పోలీసులు ఫోన్లో డబ్బు బదిలీ చేయమని చెప్పరు.